ఈ లోకంలో ఎక్కువ విలువ ఉండేది ఎవరు తెలుసా? ఇద్దరికి. ఒకటి నోటు, ఇంకోటి నోటు ఉన్న వాళ్ళ మాట. అర్థమవుతుంది కదా? సో నోటు ఉన్న వాళ్ళ మాట వాళ్ళు ఏం చెప్పినా అది రైటే, అది గొప్ప అంట కదా, ఏదో సామెత అని చెప్పి పొగిడేస్తారు. అదే నోటు లేని వాడు మాట చెప్పాడు మంచి మాట అయినా సరే అది చేరదు. ఎందుకు? డబ్బు లేదు కాబట్టి. సో నోటున్న వాడు మాట విలువ ఎక్కువ ఉంటుంది. నిజమే కదండి? నేను గమనించాను, చూస్తుంటాను కూడా, ఇప్పుడు చూస్తుంటాను. నోటు లేనివాడు మంచి మాట చెప్పని, అది నోటు ఉన్నవాడు ఒక మాట చెప్పని అదేదో పెద్ద వేదాంతంలాగా అబ్బా అంటారనమాట. అది నోటుకి నోటు మాట ఉన్న వాళ్ళ పవర్. వాస్తవం అండి, పక్కా నిజమే కదా? నిజం, ఒప్పుకోవాల్సిన మాట ఇది. చెప్తున్నా కదా, ఇది వాస్తవం.